కానీ వన్స్ మళ్ళీ నాన్నకలా అవ్వడం, అండ్ మీరు డెలివరీ అయ్యి ఉన్నారు అప్పుడే, బేబీ వన్ ఇయర్ లోపు బేబీ, మళ్ళీ నాన్న గురించి సీరియస్ విషయం తెలిసింది. ఎట్ the same time అప్పుడు ఇండస్ట్రీలో ఒక దారుణమైన వార్త ఏమని స్ప్రెడ్ అయిందంటే, నాన్నగారు ఉన్నప్పుడే అన్ని న్యూస్ ఛానల్స్లో నాన్నగారు లేరు అని చెప్పి హీజ్ నో మోర్ అని చెప్పేసి వస్తే మురళీమోహన్ గారు, ప్రదీప్ గారు.
అదే మన దురదృష్టం అండి. అదే మన దురదృష్టం. ఎవరు ఫస్ట్ వెయ్యాలా, ఎవరు ఫస్ట్ మాది, ఎవరు ఇది మేము ముందు న్యూస్ ఇచ్చామా అనే ఇది ఉంటుంది చూసారా. అది నాన్నగారికి కాదు కానీ చాలా మంది ఆర్టిస్టులు, మల్లికార్జునరావు గారికి జరిగింది. ఆయన ఇంకా ఆయన మామూలుగానే ఉన్నప్పుడే ఆయన చేసేసారు. ఇది మన అదొకటి అదొక దౌర్భాగ్యం ఏంటంటే ఎవరికి వాళ్ళు న్యూస్ తెలుసుకోకుండా వెయ్యొద్దు అనేది.
చాలా మంది ఆర్టిస్టులు ఇప్పుడు
అది ఎంత ఇదిగా ఉంటుంది అంటే టు బి ఫ్యామిలీకి ఎంత సెంటిమెంటల్ గా ఉంటుంది.
చాలా చాలా చాలా
ఉన్న మనిషిని ముందుగానే వేసేసి శ్రద్ధాంజలి అని ఆ ఫోటోలు వేసేసి ఆ మ్యూజిక్లు పెట్టి, మాకు యాక్చువల్గా చెప్పాలంటే మాకు తెలియదు, వేరే వాళ్ళు చూసాం, నాన్నది మేము చూడలేం. Because మేము హాస్పిటల్లో we were like almost మాకు the doctor చెప్పేసేసారు, మీరు ఇక్కడే ఉంచితే you have to wait, అట్లా కాదు ఇంటికి తీసుకెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి. ఎందుకంటే I was like నేను కోఆర్డినేట్ చేసుకునేదాన్ని ఫస్ట్ నుంచి డాక్టర్స్తో, ఎప్పుడు ఏ హాస్పిటల్ ఇష్యూ అయినా
ఎలా తట్టుకున్నారండి ఇవన్నీ మీరు? మీ ఏజ్ ఎంత, మీరేంటి?
తప్పలే. అంటే ఇప్పటికీ కూడా ఏంటంటే I can't accept. నేను అది డైజెస్ట్ చేసుకోవాలి.
మీరు ఓన్లీ డాటరా?
తమ్ముడు ఉన్నారు, తమ్ముడు ఉన్నారు, నేను
కానీ మొత్తం ఎక్కువ రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకునేవాళ్ళ?
ఆయనతో ఎక్కువ బాండింగ్ ఉండేది డెఫినెట్లీ.
బాండింగ్ అదే నా ప్రాబ్లం, బాండింగ్ ఎక్కువ ఉంది. ప్లస్ ఇంత సాక్రిఫైసెస్ చేసినప్పటికీ కూడా, సాక్రిఫైస్ అంటే అది రకంగా ఒక రకంగా చెప్పాలంటే మీ రెస్పాన్సిబిలిటీ ఒక డాటర్గా మీరు ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. కానీ అసలు ఈ పెయిన్స్ అన్ని ఎక్కడ తట్టుకున్నారు? డెలివరీ అయ్యి ఉన్న టైంలో మీరు అసలే బాడీ సెన్సిటివ్గా ఉండే టైం అది, ఒక పక్కన ఫ్యామిలీని మేనేజ్ చేసుకుంటూ, ఒక పక్కన చిన్న బేబీని మెయింటైన్ చేస్తూ ఇంత ఎలా మోసారు అసలు ఇదంతా?
అది నాకు కూడా అవ్వలేదండి. టు నేను చెప్పాలి అంటే ఇది జరిగిన తర్వాత ఒక two years almost I self నన్ను నన్ను నేను హౌస్ అరెస్ట్ చేసేసుకున్నా, బయటికి రాలేదు. నాకు బయటికి రా ఇంట్రెస్ట్ పోయింది. అంటే నాకు ఓపెన్గా చెప్పాలంటే ఆయన తప్పితే వేరే ప్రపంచం తెలియదు. ఉంటే నాన్న దగ్గరికి వెళ్తా, లేదు ఇక్కడ ఉంటా. నన్ను కూడా మాకు నిజం చెప్పాలంటే మా అత్తగారు వాళ్ళు ఎప్పుడు అడ్డం పెట్టలా, ఎప్పుడు అక్కడే ఉండేదాన్ని. మా నాన్నకు బాగాలేదు, మా నాన్న దగ్గరికి వెళ్తున్నా అని వెళ్ళిపోయేదాన్ని. I don't know నాకు ఎక్కడ ఉందండి, ఉంది.
వాళ్ళ సపోర్ట్ కూడా బాగా ఉంది
ఆ మాట ఎందుకు, నేను ఎప్పుడైనా అక్కడికి వెళ్తున్నాను మామూలుగా అయితే ఎప్పుడు ఆ కోడలు ఇంటి నుంచి ఎప్పుడు పుట్టింట్లో ఉంటుంది అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా చిరాకు వస్తుంది. కానీ మాకు ఇక్కడ ఏంటంటే ఓకే ఆ అమ్మాయికి ఆ బాండింగ్ ఎక్కువ ఉంది, ఆ పిల్ల ఉండలేదు అని అర్థం చేసుకున్నారు.
అర్థం చేసుకునే
ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు, అది కొంతమంది అర్థం చేసుకోగలరు, అలా అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకుని నన్ను ఎప్పుడు నన్ను ఇక్కడ ఎలా ఇది చేశారో అక్కడ కూడా నన్ను అర్థం చేసుకుని సరే వెళ్ళరా నీలే వాళ్ళకి ఒక్కోసారి కోపం వచ్చినా కూడా ఏ రోజు నా మీద అలా ఇది చేయలేదు. కానీ ఎట్లయినా ఎంత చిన్న ఉంటది కదా మనసులో ఎక్కడో చోట, ఏంటి ఎప్పుడూ అక్కడే ఉంటుంది, ఇక్కడ ఉండట్లేదు ఏంటి అనే.
ఎక్కడో ఒకరా ఇప్పుడు ఎంత మంచి ఎంత మంచి పీపుల్కైనా కానీ, వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా లోపల ఏదో ఒక మూలన ఏదైనా ఒక మాట అనే ఇది ఉంటుంది ఎక్కడైనా కానీ. బట్ అయినా కానీ మీరు అదే చెప్తున్నా, మీ ఓపిక్కి మెచ్చుకోవాలి ఆ టైంలో. ఎందుకంటే ఒక పక్కన ఫ్యామిలీని బ్యాలెన్స్ చేస్తూ, ఒక పక్కన నాన్న హెల్త్ కండిషన్ అంతా మీకు తెలుసు, అండ్ ఒక పక్కన ఇంట్లో చిన్న బేబీ, అంటే అత్తగారు మామగారు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా ఎక్కడైనా ఎక్కడో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి ఫ్యామిలీలో. చిన్న చిన్న మాటలు అవి కరెక్ట్గా వెళ్ళి హార్ట్కే తగులుతాయి. బట్ ఇన్ని మేనేజ్ చేసుకుంటా, ఒక పక్కన హెల్త్ కండిషన్ ఇన్ని చూసుకుంటూ అసలు how it is possible? ఇదంతా because of నాన్ననా?
ఆడవాళ్ళం కదా,
ఆడవాళ్ళు కదా,
అంటే తప్పదు కొన్ని కొన్నిసార్లు అన్నీ ఉంటాయండి. అంటే చెప్పాలి అంటే ఏది మీరు అన్నది ప్రతిదీ మనం ఎంత బయటకి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంతా బాగుంది అనుకున్నా చిన్న చిన్న ఉంటాయి కదా, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేది మనిషి, ఆ డిస్టర్బెన్సెస్ లేకపోతే మనిషి మనిషి కాదు.
డిస్టర్బెన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మీరు ఒక ఇంటి కోడలే, నేను ఒక ఇంటి కోడలనే కాబట్టి అంత క్లియర్గా చెప్తున్నాను.
అండ్
ఎక్కడైనా కానీ మనం ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ, హస్బెండ్ సపోర్ట్ ఎంత ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మాటలు అనేవి ఎక్కడైనా ఉంటాయి.
ఎందుకు ఉండాలి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ లేకపోతే అది కుటుంబం ఎలా అవుతుంది, అది లైఫ్ ఎలా అవుతుంది?
ఎందుకంటే అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, అన్ని మైండ్ సెట్స్ ఒకలా ఉండవు.
అలా ఉండవు. అదేంటంటే అది ఒక రకంగా నన్ను నేను ఫైన్, ఈయన శ్రీనివాస్ చింటూ తను ఏంటంటే ప్రతి చోట ఒక్కొక్కసారి కోపం వచ్చినా ఎట్లా వచ్చినా ప్రతి చోట ఏదో ఒక మూమెంట్ లో సరే. ఇంకోటి ఏంటంటే మా ఇద్దరు గొడవలు రావని నేను అన్నాను, మేమిద్దరం మరీ గొడవలు పడకుండా మొగుడు పెళ్ళలు గొడవలు లేకుండా ఉండవు.
అయ్యో వైఫ్ అండ్ హస్బెండ్ అన్న గొడవలు.
కానీ ఏంటంటే పాల పొంగులాగా రెండు నిమిషాల్లో నార్మల్ అయిపోతారు.
మీ కోపం ఎలా ఉంటుంది?
నాకే ఎక్కువ కోపం, అంటే కోపం అంటే వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ చూపించను, ఈయన ఒక్కళ్ళ దగ్గర చూపిస్తా.
మీ కోపమా? అంతేలేండి, హస్బెండే కదా లోకం.
ఎందుకంటే ఎట్లా అయిపోయిందంటే నాన్నది జరిగిన తర్వాత I felt like, అంటే అమ్మ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కాదనను, నాకు ఆయనతో ఉన్న ఇదికి ఏమైపోయిందంటే నాకు వరల్డ్ మొత్తం షాటర్ అయిపోయినట్టు అనిపించేసింది. నాకు ఇంకెవ్వరు లేరా, ఆయన లేకపోతే నన్ను నేను నన్ను నేను ఓకే నేను ఆర్ఫన్ అయిపోయిన ఫీలింగ్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఒక్కొక్కసారి నేను అరిచినా కూడా కామ్ అయిపోతా, I don't talk, calm అయిపోతాను. కళ్ళం నీళ్ళు వచ్చినా కూడా నేను బయటపడను, చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తా. ఈవెన్ దో నేను స్ట్రాంగ్ అవ్వనియండి అవ్వకపోయి ఆల్మోస్ట్ లైక్ చాలా స్ట్రాంగ్గా ఉంటాను, చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తాను. బట్ ఏంటంటే నన్ను నేను లేదు ఇలా కాదు, I have to face it, I have to face it. ఎందుకంటే ఆయన లాస్ట్ సెకండ్ లాస్ట్ ఇంకొక క్షణాల్లో ప్రాణం పోతుందనంగా కూడా నా పిలిచింది కూడా నన్నే, అమ్మ ఏదో చెప్పాలి, అమ్మ ఏదో చెప్పాలి, he wanted to tell me something. ఈ రోజుకి కూడా ఆయన నాకు ఎట్లా ఏదైనా నాకు బాధలో ఉంటే ఈ రోజుకి కూడా కల వస్తుంది. నేను ఆ రోజు ఫీల్ అవుతున్నాను, నా మనసులో సబ్ కాన్షియస్ మైండ్లో ఆయన ఎక్కడో నాకు అది ఒకటి ఉంటుంది, బా ఆయన వచ్చేస్తే బాగుండు, ఆయనకి ఏమైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకెవరికి చెప్పుకోలేము, నేను మా అమ్మకి చెప్పుకోలేను, ఇంకా నాకు నాకు మా ఎవరికి చెప్పుకోలేను, ఒక్క ఆయనకి తప్పితే నాకు ఈ బాధ ఉంది అని. ఎందుకంటే ఆయన తర్వాత నేను చెప్పుకోగలిగింది మా ఆయనతోనే.
సో ఎట్లా అంటే ఈయన వస్తే బాగుండు. ఇప్పటికి నాకు కల ఏమొస్తుంది అంటే పట్టుకొని ఏడ్ చేస్తున్నట్టు కల వస్తుంది. నాన్న ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దని అదే కల వస్తుంది ఈ రోజుకి కూడా. లిటరలీ నిన్న కూడా, నిన్న నైట్ కూడా నాకు ఏంటంటే నాకు ఎక్కడో తెలియకుండా మనసులో ఒక చిన్న బాధ, ఏదో ఒక బాధ ఉంది అనేది నాకు మనకు ఉంటుంది కదా. బాధ లేకుండా ఎందుకుంటే ఎక్కడో ఉంటాయి నాకు, నాకున్న ఫ్రస్ట్రేషన్స్, నాకున్న బాధలు నాకున్నాయి, ఎవరికి తెలియదని.
ఎవరికైనా ఉంటాయి కదా.
ఎంత చెట్టుకంత గాలి అనేది ఎవరికి చూసే వాళ్ళకి ఓకే ఇది రంగుల ప్రపంచం బాగా కనిపిస్తుంది. AVS గారు కూడా రంగుల ప్రపంచం, ఆయన ఎంత ఇది చేశారు, అన్ని కష్టాలు పడ్డారు. సో ఆయనతో పాటు మేము కూడా చూసాము.
ఇండస్ట్రీలో ఇదే మైనస్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు దూరం నుంచి చూసి చాలా బాగుంది అనుకుంటారు, కానీ దగ్గర నుంచి చూస్తే కానీ ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ తెలియదు.
ఇక్కడ తెలియదండి ఎంత కష్టపడుతున్నాము ఏంటి అనేది ఎవ్వరికి తెలియదు. అన్లెస్ అన్నట్లు అందులో కాలు పెట్టే వరకు నీకు అర్థం కాదు, అది ఎంత లోతు ఉంది అనేది అర్థం కాదు.
ఇప్పుడు మీరు మీరు AVS గారి డాటర్, కానీ అట్ the same time ఏంటంటే ఇక్కడ నేను వచ్చిన దగ్గర నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. మీరు ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు, ఏ ఫోన్ వచ్చినా కానీ ఇంటర్వ్యూ మధ్యలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతున్నారు. నేను ఒక ఇది అని చెప్పేసి మీకు ఏం లేదు. అండ్ ఎవరైనా పిలిస్తే వెంటనే వెళ్ళి షార్ట్ రెడీ అనగానే గబగబా వెళ్తున్నారు, చేసుకొని వచ్చేసేస్తున్నారు. మీ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా మీరు ఎలా చేస్తున్నారంటే ఇప్పుడు న్యూ కమర్ ఎవరైనా ఇండస్ట్రీకి వస్తే ఎలా చేస్తున్నారు అలానే చేస్తున్నారు తప్పించి నేనేదో నాకు ఇన్ని కంఫర్ట్స్ ఉన్నాయి కదా అని మీరు ఎక్కడా కూడా దాన్ని తీసుకోవట్లేదు.
అదే హెల్ప్ అవుతుందండి, అదే హెల్ప్. అలానే ఉండాలి మనం.
డిసిప్లిన్ అనేది నాన్న దగ్గర నుంచే వచ్చింది అనుకోవచ్చా?
Sure hundred percent. ఆయన షార్ట్ అంటే పొద్దున వెళ్ళిపోయేవారు. ఇవాళ నాకు సెవెన్ ఓ క్లాక్ షార్ట్ అనగానే సెవెన్కి ఆయన షార్ట్లో ఉండేవారు. Because మాకు ఆడవాళ్ళకి కొంచెం మనకు మేకప్కి వాటికి లేట్ అవుతుంది కంపారిటివ్లీ, ఒక అరగంట అటు ఇటు అవ్వచ్చు. బట్ ఏంటంటే ఆ టైంకి వెళ్ళిపోవాలి, ఆ టైంకి ఉండాలి. డైరెక్టర్ గారు మా షార్ట్ రెడీ అనగానే ముందు వెళ్ళి నుంచుంటా, లైటింగ్ చేసుకొని ఏంటి వాళ్ళు ఏం చేసుకొని ఏంటి వాళ్ళు చేసుకున్న తర్వాత ఓకే అక్కడికి ఆ అక్కడికి వెళ్ళి సీన్లోకి వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది కదా. మళ్ళీ మనం దాన్ని
అవును. ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అసలు మీరు?
ఇప్పుడు త్రీ ప్రాజెక్ట్స్ చేస్తున్నానండి. శ్రీవల్లి, ఏమండో శ్రీమతి గారు అని జెమినీకి చేస్తున్నాను, అండ్ పలుకే బంగారం ఐరా అని మా టీవీ.
ఓ త్రీ సీరియల్స్ చేస్తున్నారు.
త్రీ సీరియల్స్ చేస్తున్నాను అండ్ మూవీస్ చేస్తున్నాను, ఒక త్రీ ఫోర్ మూవీస్ చేస్తున్నాను.
జనరల్ గా టూ సీరియల్స్ చేసే వాళ్ళకే టైం సరిపోదు ఇంకో సీరియల్ చేయడానికి. మీరు మూడు సీరియల్స్ చేస్తే మూవీస్ ఎలా చేస్తున్నారండి?
చెప్పా కదండి, నా ప్రొడ్యూసర్స్, నా డైరెక్టర్స్, నా ప్రొడ్యూసర్స్ అందరు సపోర్ట్ చేస్తున్నారండి. అంటే మనకి ఉంటుంది కదా, మనకు మనసులో ఒకటి ఉంటే మొత్తం ప్రకృతి కూడా సహకరిస్తుంది.
అవును,
సో అలాగా నాకు ఉన్న దీనికి అందరు సపోర్ట్ చేస్తున్నారు, అందరు సహకరిస్తున్నారు
అసలు అది కూడా ప్యూర్ లక్ కదా. ఎందుకంటే అఫ్కోర్స్ మీ డెడికేషన్ కూడా ఉంది, డెడికేషన్ హార్డ్ వర్క్ తో పాటు మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా, అంటే మిమ్మల్ని నాకు తెలిసి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు కూడా మా అమ్మాయి అనుకుంటున్నారు అనుకుంటా.
అనుకుంటే అది హ్యాపీ కదండి.
<laughs> చిన్నప్పటి నుంచి మేబీ వీళ్ళందరూ మిమ్మల్ని చూసి చూసి ఉన్నారేమో.
నిజంగా ప్రతి చోట అండి, నాకు ప్రతి చోట గెస్చరు
సో దా దాన్ని
నాకు ఆ సెక్యూర్డ్ గా కూడా ఉందండి. ప్రతి చోట నన్ను అట్లా సెక్యూర్డ్ గా కూడా ఉంచి సెక్యూర్డ్ బాగా చూసుకోవడం, ఎక్కడ నాకు ఇబ్బంది కలగల. ఇండస్ట్రీని బయట నుంచి మాట్లాడే వాళ్ళు వంద మాట్లాడతారండి, నాకైతే ఎక్కడ I'm like happy.
ఎలా మీ ఫాదరే ఒక ప్రొడ్యూసర్, మూవీస్ లో అన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఒక ఆర్టిస్ట్ గా చూద్దాము అనుకుంటే ఇండస్ట్రీలో ఉండేవన్నీ ఆయనకు తెలుసు, ఆయన చూద్దాం అనుకుంటున్నారంటే ఇండస్ట్రీ మీద ఎంత నమ్మకం ఉంటుంది. తెలియని వాళ్ళు ఏంటంటే దూరం నుంచి చూసి ఇండస్ట్రీ అంటే అదొక పెద్ద ఇది అన్నట్టు.
Definite గా అంటే ఒకళ్ళిద్దరు చేసిన చిన్న చిన్న వెదవ పనులకి ఇండస్ట్రీ మొత్తాన్ని పాయింట్అవుట్ చేస్తారు. బట్ ఏంటంటే it is not like that.
ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తుంటారు మీ ఫాదర్?
ఎన్ని సంవత్సరాలు.
ఆయన almost like seven hundred movies దాకా చేశారండి అప్ టు. సో వాళ్ళకి తెలియంది కాదు.
వాళ్ళకి తెలియంది కాదు, ప్రతిదీ చూసారు వాళ్ళు. సో ఎవరితో ఏం చేయించాలి, ఎవరు ఎలా ఉంటారు అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసు. బట్ మీరు నమ్ముతారా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది అని చెప్పేసి?
ఏమోనండి, నాకు తెలియదు, నేనైతే నమ్మను. నాకు ఏ రోజు ప్రాబ్లం కాలేదు అది. సో అందుకని నేను I don't చిన్న చిన్న బయట అంటే ఇండస్ట్రీలో అంటారా, బయట వాడు ఎవడో చేసిన దానికి ఇండస్ట్రీ పేరు పెడుతున్నారు.
ఎందుకంటే
నేను I have
ఎందుకంటే me father industry పర్సనే and moreover me husband industry person. So ఇంత ధైర్యంగా మిమ్మల్ని అర్ధరాత్రి వరకు బయటకు పంపి
మా ఆయన పంపిస్తున్నాడు, మా నాన్న పంపిస్తున్నాడు పక్కన పెట్టండి. మా ఆయన నేను ఈ రోజుకి నన్ను ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు, ఎక్కడున్నావు అని అడగరు. ఆయనకి ఆ నమ్మకం లేకపోతే ఆయన ఎందుకు పంపిస్తారు? ఏ మొగుడు పంపిస్తాడు చెప్పండి? అంత నమ్మకం లేకపోతే నిజంగా వాళ్ళకి అనుమానం ఉండుంటే, నిజంగా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటే ఎందుకు పంపిస్తారు? భయం ఉండదండి మొగుడికి మరి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా.
సో తను నన్ను నమ్మి పంపిస్తున్నారంటే he knows it's secured. నేను అక్కడ సెక్యూర్డ్ గా ఉన్నాను అనే పంపిస్తారు. నా తండ్రి నన్ను నమ్మొచ్చు, నా మొగుడు నమ్మాలన్న రూల్ లేదు.
Yes yes.
So he knows, he respects industry, he is also from that, ఆయనకు తెలుసు. సో మరి వాళ్ళే ఒప్పుకున్నారు అంటే వేరే వాళ్ళు అంటే ఇప్పుడు తెలియదులే, డబ్బుల కోసం చేస్తారు, అది చేస్తారు. It is not like that.
డబ్బులు కాదు కదా ఇక్కడ మెయిన్ ప్రయారిటీ.
డబ్బులు కాదండి, ప్యాషన్ is important. మనకి చెయ్యాలి అనేది. డబ్బుల కోసం చేసే వాళ్ళు నాలుగు రోజులు చేసి ఐదో రోజు వెళ్ళిపోతారు, అమ్మా మేము కష్టం పడలేము అని. హండ్రెడ్ పర్సెంట్ పడలేరండి ఇండస్ట్రీలో. It is not easy to work. ప్రతి ఎంత మంది ఎంత కష్టపడతారో మేము చూస్తామండి. డైరెక్టర్ కానీ డైరెక్టర్ ఈజీగా చేస్తారు. పొద్దున ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ లాస్ట్ షాట్ వరకు వర్క్ చేసే డైరెక్టర్, కెమెరామెన్ ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తారు. ఇంకా మేమన్నా కొంచెం కొంచెం బ్రేక్ తీసుకుంటామండి.
Yeah
No director takes a break.
hundred percent ma'am. మా కెమెరామెన్స్ ఆ విషయంలో మటుకు మెచ్చుకోవాలి.
Cameramans ఒకటైపోగానే ఇంకొక షాట్ రెడీ చేసుకోండి. నేను చూస్తున్నానండి, I'm working for a movie.
ఇప్పుడు మా స్టూడియోలోనే
Sameer Reddy గారు ఉన్నారు, ఆయన సీనియర్ కెమెరామెన్. ఆయన ఆ షాట్ అయిపోగానే ఆయన వెంటనే ఇంకొక షాట్కి రెడీ చేసుకో. వాళ్ళు కూర్చోరు. నేనంటా సార్ మీరు కూర్చోరా ఏంటి సార్, రెస్ట్ తీసుకోరా అని అంటే, అమ్మో అయిపోతుందమ్మా చేసేద్దాం తొందరగా,
అవును అదే మ్యామ్, చాలా మందికి వీళ్ళంటే ఒక చిన్న చూపు ఉంటుంది, కెమెరామ్యాన్స్ అన్న వీళ్ళంటే. పాపం మేమైనా ఇప్పుడు ఆర్టిస్టులు అయినా యాంకర్స్ అయినా ఎవరైనా కానీ ఒక ఇంటర్వ్యూ అయిపోగానే వెళ్ళిపోయి కూర్చుంటారు. ఆర్టిస్టులు అంటే ఒక షార్ట్ అయ్యాక గ్యాప్ ఉంటుంది, పాపం వాళ్ళకి అసలు గ్యాప్ ఉండదు కదా.
వెళ్ళిపోయి కూర్చుంటాం.
పొద్దున సిక్స్ ఓ క్లాక్కి షూట్ అంటే వచ్చి నైట్ పదైనా పదకొండు అయినా వాళ్ళు అక్కడ కెమెరా ముందు ఉంచునే ఉండాలి.
చేయాల్సిందేనండి, చేయాల్సిందేనండి. Not even cinema cameramens అని కాదండి, ఇక్కడ కూడా ఏ ఎనీ సినిమాటోగ్రాఫర్ కానీ, ఇక్కడ టీవీ దాంట్లో కెమెరామెన్స్ కానీ, మేమైతే కొన్ని కొన్నిసార్లు మీరు నమ్మరండి, I use to నేను ఇప్పుడు ఇన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నాను అంటున్నాను కదా, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు, మార్నింగ్ నైన్ టు నైన్ ఒక సీరియల్ చేసి, మళ్ళీ నైట్ వచ్చేసేసి నైట్ నుంచి మళ్ళీ మార్నింగ్ వరకు ఇంకో సీరియల్ చేసి, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకో సీరియల్, అలా త్రీ డేస్ కంటిన్యూస్గా చేసిన రోజులు కూడా ఉన్నాయి. అండ్ నాతో పాటు వీళ్ళందరూ కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి. నైట్ అడ్జస్ట్ చేసుకుని రెండు రెండు సీరియల్స్ ఉంటాయి కాబట్టి, సో వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు, నేను నైట్ ఉంటుంటే నా నైట్ కాల్ షీట్ కోసం వాళ్ళు నైట్ చేసుకోవడం, మార్నింగ్ వదిలేసేసి. సో అట్లా కూడా కెమెరామెన్స్ కానీ డైరెక్టర్స్ కానీ they supported మీ. అట్లా చేశాను నేను కంటిన్యూస్గా త్రీ డేస్ ఫోర్ డేస్ చేసిన రోజులు ఉన్నాయి.
అప్పుడెప్పుడో సావిత్రి గారు, సౌందర్య గారు వీళ్ళు ఇలా షిఫ్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకునేవాళ్ళం.
అంత అంత లేదు నాకు,
ఇప్పుడు మీరు కూడా అలాగే చేస్తున్నారు.
లేదండి. అంటే వాళ్ళంత వాళ్ళతో అంత పో పోల్చుకోను, బట్ వాళ్ళని చూసుకొని నేర్చుకునేది చాలా ఉంది. కోర్స్ వాళ్ళు ఇది మనకి రాదు, బట్ వాళ్ళని చూసుకొని ప్రతి ఒక్క ఆర్టిస్ట్ వాళ్ళని చూసి నేర్చుకోవాలండి.